మానే ఓ మానే ఓ கடலிலே எழும்புற அலைகளை கேளடி ఓ మానే, మీనవర్ పడర్కిன்ற అవధిகள் కూరిடும் ఓ మానే ఓ. ఈ పాట పాటగా ఉంటుంది, ఏదో అర్థం కాని పాటగా ఉంటుంది, కానీ మీకు నేను వినిపించాలనుకుంటే చక్కగా వివరించి వినిపిస్తా. కడలిలే ఎలుంబుర అంటే సముద్రంలో లేచే అలలు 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 ఎలా ఉంటాయో వాటి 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 వాయిస్, వాటి నాయిస్ వినండి. ఓ మానే అంటే ఒక లేడీ పిల్ల అనమాట. లేడీ పిల్లను ఉద్దేశించి మానే అంటే లేడీ పిల్ల. ఓ మానే మీనవర్ పడుకిండ్ర అవధి కూరిడుంబో అంటే మీనవర్ అంటే ఫిషర్మెన్ అనమాట, బెస్తవాళ్ళు అనమాట. వాళ్ళు పడే అగచాట్లు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి, ఆలోచించండి అన్నట్టుగాను ఒక రకమైన భావుకత్వంతో పాడిన పాట అనమాట ఇది. ఇళయరాజా గారు గొప్ప గొప్ప చక్కటి చాలా మంచి పాట, చక్కటి సందేశంతో ఆయన ఆ రోజుల్లో చేశాడు ఆయన ఈ పాటని తమిళ్లో. చెంబరత్తి అనే మూవీ, రోజా దానిలో హీరోయిను, సెల్వమణి హీరో, ఆయన డైరెక్టర్ అనమాట. చాలా గొప్ప సినిమా చాలా అది చెంబరత్తి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఫిషర్మెన్ గురించి మాట్లాడుతున్నానండి. ఇట్లాంటి ఫిషర్మెన్ సినిమాలు ఎన్నో వచ్చినాయి. మలయాళంలో చెమ్మీన్ అనే సినిమా వచ్చింది, షీలా చేసింది హీరోయిన్ గాను. ఎంతో గొప్ప, దాన్ని నేషనల్ అవార్డు కూడా వచ్చింది అనుకుంటాను నేను. తర్వాత దీనిలో ఇంకొక చామంతి వచ్చింది కదా. తర్వాత బాబీ అనే సినిమా కూడా రాజ్ కపూర్ ఫస్ట్ మూవీ, ఈవిడ మూవీ, డింపుల్ కపాడియా మూవీ, ఆవిడ మూవీ కూడాను ఇది బ్యాక్గ్రౌండే అనమాట, ఫిషర్మెన్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఆల్ సెడ్ అండ్ ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫిషర్మెన్లు చాలా <coughs> వెనకబడిన జాతి, బీసీ కులానికి చెందిన వాళ్ళు ఉంటారు. ఏ కులానికైనా సరే వాళ్ళు చదువు, మెయిన్ చదువు లేకపోవటం వల్ల వాళ్ళు చేపలే పట్టుకుంటూ చేపలను మార్కెటింగ్ చేసుకుంటూ దాని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ఉంటారు. చిన్న చాలా చాలా లిమిటెడ్ ఆదాయంతో. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే గుజరాత్ శ్రీకాకుళంకి చెందిన వాళ్ళు కొంతమంది ఫిషర్మెన్లు, బెస్తవాళ్ళు, మత్స్యకారులు. వాళ్ళు ఏం చేశారంటే గుజరాత్ వైపు అటువైపు సముద్రంలో వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోతూ అట్లా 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 వెళ్ళిపోతే తీరాలు తీరాలు వెళ్ళిపోతూ ఉంటాయండి. దానిలో రాష్ట్రాలు కూడా దాటి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇదిగో ఇక్కడ ఈ బందర్ తీరం అని, బందర్ నుంచి లేకపోతే అటు పక్కన మచిలీపట్నం బందర్ ఒకటే అనుకోండి, బందర్ కానీ తర్వాత ఇంకోటి తమిళనాడు కానీ, ఇంకొక రకం గుజరాత్ కానీ, ఇట్లాంటివన్నీ ఇట్లా దాటుకుంటూ వెళ్ళిపోతారు. గుజరాత్ నుంచి ఏం చేశారంటే పాపం వాళ్ళు నావిగేషన్ పాడు అలా ఏం ఉండదు కదా, ఏదో వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట, ఏదో పాపం. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఒకటే ఒకటి చేపలు పట్టాలి, చేపలు ఎట్లా పడతాయి, ఎట్లాగో మనం వాటి మీద డబ్బు సంపాదించుకోవాలి, మన పెళ్ళాం పిల్లల్ని ఎలా ఎలా సాకుకోవాలి అని ఒక్కటే అనమాట. పొద్దున వెళ్ళిపోతారు, తెల్లారుజామున సాయంకాలం రాత్రికి వెళ్తారు, ఇంటికి వెళ్ళిపోతారు అనమాట డబ్బులు తీసుకుని. సో ఇట్లాంటి వాళ్ళు గుజరాత్ తీరం, సముద్ర తీరం దాటిపోయారు, అటెటో వెళ్ళిపోయారు, పొరపాటుగా పాకిస్తాన్ భూభాగంలో వెళ్ళిపోయారు అన్నమాట వాళ్ళు. వీళ్ళని చూసి చూడకుండానే ఆ పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ పోలీసులు పట్టుకున్నారు, జైల్లో పెట్టారు. ఇది 2018లో జరిగిన సంఘటన. అయితే మొత్తం ఒక చాలా ఒక గ్రూప్ మంది, చాలా పెద్ద గ్రూప్ వెళ్ళిందనమాట. అయితే 2018 నుంచి అట్లా వాళ్ళు మగ్గుతూనే ఉన్నారు. తర్వాత మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయటం మొదలు పెడితే 2017 తర్వాత ఆయన వెళ్ళిన టైంలో ఆ బెస్త వాళ్ళకి సంబంధించిన, మత్స్యకారులకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, కుటుంబ సభ్యులు ఇంకెవరైనా సరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర వాపోయారు. ఇలా సార్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, చాలా చిత్రహింసలు పెడుతున్నారని వింటున్నాము, అది ఇది చాలా ఎట్లాగైనా సరే వాళ్ళని విడిపించండి, కొంతమందికి అనారోగ్యము అది ఇది అంటే చిన్నవాళ్ళే ఉండరు కదా, చాలామంది 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా, ముఖ్యంగా 40 ఏళ్ళు దాటితే ముసలాళ్ళు లాగా పాపం వాళ్ళు వడిలిపోయి కనిపిస్తూ ఉంటారన్నమాట ఈ మత్స్యకారులు. ఎందుకంటే ఈ 24 మొత్తం 12, 14, 13 గంటల పాటు ఈ వీళ్ళు సన్లో ఎక్స్పోజ్, సూర్యకాంతిలో ఎక్స్పోజ్ అవటం మూల మొత్తం ట్యాన్ అయిపోతూ ఉంటారన్నమాట. అయిపోవటమే కాకుండా బలహీనలు అయిపోయి అనేక రకాల జబ్బులకి వాళ్ళు బారి పడుతూ జబ్బుల బారిన పడుతూ ఉంటారన్నమాట. అయితే ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విని, ఆ కుటుంబ సభ్యుల బాధన్ని విని, ఆవేదన విని, నేను రాగానే, మన గవర్నమెంట్ రాగానే నేను తప్పకుండా నేను చేస్తాను, వాళ్ళని తీసుకొస్తానన్నాడు. అట్లాగే 2020 ఆయన 19లో ఆయన గవర్నమెంట్ వచ్చింది, ఆయన సీఎం అయ్యాడు. ఈ ఈ ఈ మత్స్యకారుల సమస్య ఏదైతే పాకిస్తాను జైళ్లలో మగ్గిపోతున్నారో వాళ్ళని గురించి సెంట్రల్ గవర్నమెంట్తో అనేక రకాల చర్చలు జరిపాడు, అవన్నీ చేశాడు. మొత్తానికి చర్చల ఫలితంగా 2020 జనవరి 6వ తారీఖు 100 మంది మత్స్యకారులు ఒక విడత రిలీజ్ అయ్యారండి. తర్వాత 2020లో అదే సంవత్సరం జనవరి 20వ తారీఖున ఇంకొక 100 మంది మత్స్యకారులు బయటకు వచ్చేసారు, విడుదలైపోయారు. వీళ్ళందరూ చాలా అసలు వీళ్ళు ఎందుకు అంతే. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 2 లక్షలు ఇస్తాను అని అప్పుడే ఆయన అనౌన్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఏంటంటే వాళ్ళందరూ ఆశ్చర్యపడేలాగా, వాళ్ళందరూ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయేలాగా ఒక్కొక్కళ్ళకి 5 లక్షలు అది డబ్బులు ఇచ్చాడు అన్నట్టుగా కూడాను వార్తలు వచ్చినాయి. అయితే ఎంత ఇచ్చినా ఏం చేసినా మొత్తానికి వాళ్ళందరూ కూడాను all because of Jaganmohan Reddy's mercy only, mercy and effort, sincere effort, they could able to come out అంటా నేను. అయితే ఇదంతా కూడాను మూవీ తీశారండి, తండేల్ అనే మూవీ. తండేల్ అనే మూవీ తీశారు. మరి మెయిన్ కాన్సెప్ట్ ఇదే కదా. అయితే ఈ కాన్సెప్ట్ని పక్కన పెట్టేసేసి వాళ్ళు ఏదో చాలా గొప్ప పనులు చేసినట్టు ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళని కొంతమందిని అక్కడ జైళ్లల్లో, పాకిస్తాన్ జైళ్లల్లో మగ్గిపోయిన వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కొంతమందిని తీసుకొచ్చారు. వాళ్ళని మరి ముందే ట్రైనింగ్ ఇచ్చేసేసి తీసుకొచ్చారేమో తెలియదు కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మాట ఒక్క మాట కూడా మాట్లాడద్దు, మాట్లాడటానికి వీల్లేదని చెప్పి, పైగా ఇంకోటి వాళ్ళు డబ్బులు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చిన 5 లక్షలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకున్నారు వాళ్ళు. బయటకు వచ్చినప్పుడు నష్టపరిహారంగా ఊరికే వాళ్ళకు ఒక వాళ్ళ నష్టానికి వాళ్ళు చేయూతగా చేశాడనమాట గవర్నమెంట్ తరఫు నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో. అయితే ఇప్పుడు మరి ఏమన్నా మరి వాళ్ళకి ఎంత చేతికి ఏదన్నా ముట్టిందా, లేకపోతే ఒక భయభక్తులతో చేశారా మరి తెలియదు. కానీ ఒక్క మాట కూడా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడలేదండి. నిజంగా ఇదే మానవత్వానికి గొడ్డలి పెట్టు అంటే ఇదే అనమాట. అసలు సార్ మేము కనుక జగన్మోహన్ రెడ్డి గారి మూలంగా మా జీవితం, ఆ రోజుల్లో వాళ్ళ అన్న కూడా అన్నారన్నమాట, చాలా అనేక పత్రికలు వచ్చినాయి, ఆయన పెట్టిన భిక్ష ఇది ప్రాణభిక్ష, మేము ఇట్లాగే బతికుంటాము ఆయనకి రుణపడి అన్న పెద్ద మనుషులు ఇవాళ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ తండేలు గ్యాదరింగ్ ఏదో ప్రీ రిలీజ్ గ్యాదరింగ్ అనుకుంటాను, అది ఏదో మొత్తానికి ఒక గ్యాదరింగ్లో వీళ్ళందరూ వెళ్ళారు, వీళ్ళందరూ కొంతమంది వెళ్ళారు. అంటే బాగా మాట్లాడగలిగిన వాళ్ళు ఎన్నుకుంటూ ఉంటారు కదా, బాగా కొంచెం ప్రో గవర్నమెంట్, ఇప్పుడు గవర్నమెంట్గా అట్లాంటి వాళ్ళని ఎవరిని తీసుకు, ఎంత గవర్నమెంట్ అయినా కానీ గవర్నమెంట్ని మనుషుల్ని నీ కులము మతం తీసి పెడితే ఒక మనకి ఎంతవరకు ఎవరు ఎంతవరకు మనకి దోహదపడ్డారు, ఎంతవరకు మనకి సహాయం చేశారు, జీవితం కష్టపడిపోతున్న జీవితం అల్లకల్లోలంతో నిండిపోయిన జీవితాన్ని ఎవరైతే ఆదుకున్నారు అనేది ఒక రకమైన ఒక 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 గ్రాటిట్యూడ్, ఒక కృతజ్ఞత ఉండాలంటాను. వాళ్ళు ఇవన్నీ మర్చిపోయారు. ఎవ్వరు ఒక్కళ్ళు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. కానీ కథ మాత్రం తీసింది మాత్రం ఇదే ఇతివృత్తం మీద తీశారు కథ. అదేంటే ఆ చెమ్మిన్ రాలేదా, ఆ బాబీ రాలేదా, లేకపోతే చామంతి చంబరత్తి రాలేదా, అదే ఇదే అంటారు. కానీ ఏంటంటే కథ ఈ తండేల్లో కథ ఏంటంటే ఆ హీరోకి సంబంధించిన కథ ఇవన్నీ కథ ఏంటంటే ఇదే అన్నమాట. ఇదే ఈ శ్రీకాకుళం బెస్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు, వీళ్ళ గురించి వీళ్ళ వీళ్ళ వీళ్ళు పడిన కష్టాలు, వీళ్ళు ఎలా వచ్చారు, వీళ్ళు అనేది కథ ఇతివృత్తంగా సాగింది. సరే, ఆఫ్ కోర్స్ ఏదో లవ్ స్టోరీ ఉండాలి, కామెడీ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ఏదో ఫైటింగ్లు ఉండాలి కాబట్టి అవన్నీ మసాలాలంట సినిమాకి. కానీ ఏంటంటే ఇతివృత్తం మాత్రం ఇదే అంట. కానీ ఒక్కళ్ళు మాత్రం ఒక్క మాట మాట్లాడలేదు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి, ఆయన చేసిన దానికి ఎవ్వరు ఏ సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదండి. ఆయన చేసిన పనులు, ఆయన కాలమే చెప్తుంది, ఎప్పటికైనా సరే కాలం చెప్తుంది. కాబట్టి ఏంటంటే ఎవ్వరు తండేలు బండేలు మండేలు ఎవ్వరు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు కూడాను సూర్యుడు రశ్మికి చెయ్యి ఇట్లా అడ్డం పెడితే అది ఆగిపోయేది కాదు. కాబట్టి ఏంటంటే ఆయన ఒక్కసారి సీఎం అయినా 100 సార్లు సీఎం అయినట్టు లెక్క అంటారు అనుకుంటారు జనాలు. కాబట్టి ఏంటంటే ఈ తండేలు మండేలు బండేలు ఎవ్వరు ఏం చెప్పినా ఏం పర్వాలేదు, కానీ ఆయనకున్న గౌరవం మాత్రం ఇంటాక్ట్గా ఉంటుందంట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye. కాకపోతే ఏంటంటే బాధ కలిగిస్తూ ఉంటుంది. అన్నీ కూడా సినిమాలు అన్నీ కూడా రాజకీయ పరం అయిపోయినాయి, రాజకీయాలు చేస్తున్నారు అంటే చెప్పుకుంటానికి బాధగా ఉంది, సిగ్గుగా కూడా ఉందన్నమాట. సో బాయ్ అండి, లవ్ you all, bye.